Welcome to T R V news. Jawahar నగర్లో జనజాతర. జవహర్ నగర్లో మాజీ మంత్రి మల్లారెడ్డితో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించిన బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు. అడుగడుగునా జననీరాజనాలు, బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు ఉదయం మల్కాజ్గిరి పార్లమెంట్ మేడ్చల్ నియోజకవర్గ పరిధిలోని జవహర్ నగర్ కార్పొరేషన్ బాలాజీ నగర్, ముత్తుస్వామి కాలనీ, సాయిబాబా కమాన్, అక్కడి నుంచి వికలాంగుల కాలనీ వరకు పలు వీధుల్లో కమర్షియల్ షాపుల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ప్రతి గడప గడపకు వెళ్లి కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన సంక్షేమ అభివృద్ధిని వివరించి కారు గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కొండల్ ముదిరాజ్, మాజీ మేయర్ కావ్య, కార్పొరేటర్లు మరియు ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Sir sir side में आ जाओ जरा, సైడ్ में आ जाओ అన్నా, కొంచెం వెనక్కి జరగనా, వెనక్కి. అన్న, మీరు కొంచెం ఇట్లా సైడ్కి రండి అన్న. అన్న, కొంచెం ఇట్లా సైడ్కి రండి.
ఇగో సైడ్కి వస్తే ఫోటో తీసి ఫోటో వస్తుంది.
బరాబర్.
అన్న అన్న మీరు జరగండి, మీరు కొంచెం వెనక్కి.
కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తారన్న కారు గుర్తు చేయన్న.
అన్న మీరు కొంచెం ఇట్లా సైడ్కి రండి అన్న. అన్న కొంచెం ఇట్లా సైడ్కి రండి.
ఇగో సైడ్కి వస్తే ఫోటో తీసి ఫోటో వస్తుంది.
మేము పాదయాత్ర ఇంటింటికి ప్రచారం ప్రారంభించుకున్నాము. దానికి మా మాజీ మేయర్ గారు కావ్య గారు, మా పార్టీ ప్రెసిడెంట్ కొండల్ గారు, మా కార్పొరేటర్లు, మా స్థానిక నాయకులు, మా అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇప్పుడే రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా రాబోతున్నారు. ఏది ఏమైనా జవహర్ నగర్ లో ఓటు అడిగే హక్కు మాకే ఉంది, బీఆర్ఎస్ పార్టీకి, రాగిడి లక్ష్మారెడ్డికి, మల్లన్నకే. కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ ఎవ్వరికి కూడా ఓటు హక్కు అడిగే లేనే లేదు. ఎందుకంటే మేము ప్రతి రోడ్డు మేమే ఇప్పించినాం, ప్రతి ఇంటింటికి నల్ల కనెక్షన్ మేమే ఇప్పించినాం, ప్రతి ఇంటికి నంబర్ మేమే ఇప్పించినాం. నలభై వేల ఇండ్లు కట్టించి వాళ్ళకి నంబర్ ఇప్పించి ట్యాక్స్ ఇప్పించిన ఘనత మా కేటీఆర్, కేసీఆర్, మల్లన్న. కాబట్టి ఒకనాడు జవహర్ నగర్ ఎట్లుండే, గబ్బు వాసన, నీళ్ళల్లో పొల్యూషన్, భూమిలో పొల్యూషన్, గాలిలో పొల్యూషన్, అంతలో కూడా పొల్యూషన్. ఇట్లా నీళ్ళలో చేతులు కడుక్కుంటే పొక్కులు వస్తున్నాయి చేతి. అసంటిది ఇవాళ ఎనభై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఎక్కడ పడితే అక్కడ రిజర్వేర్లు కట్టించి ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చిన ఘనత మన కేసీఆర్, కేటీఆర్ మనం చూస్తా ఉన్నాం. రోడ్లు కూడా రెండు మొత్తం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రతి గల్లీలా, ప్రతి మెయిన్ రోడ్డు, ప్రతి డబల్ రోడ్డు ఇవన్నీ కూడా నేను మంత్రి ఉన్నప్పుడు, మేయర్ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా చేపించినాం. వాళ్ళు ఇవాళ వస్తున్నారు, పాపం మా కార్పొరేటర్లు గుంజుకున్నారు, భయపెట్టి భయాందోళన చేసి వాళ్ళను మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి దాదాగిరి చేసి గుంజుకున్నారు. వాళ్ళు ఇప్పుడు అందులో కాంగ్రెస్ లోకి పోయినా వాళ్ళ మనసు నింపడం లేదు. రోజు బాధపడుతున్నారు, రోజు ఏడుస్తున్నారు, అయ్యో మేము ఎందుకు వస్తుంది, మళ్ళా ఉంటే లీడర్ వదిలిపెట్టి ఎందుకు వస్తుందని బాధపడుతున్నారు. మీరు నేను కూడా చెప్పిన జర ఓదార్చిన, ఈ ఎంపీ ఎలక్షన్ దాకుండా ఆయన ఎంపీ ఇక్కడ చేయకమని చెప్పి. ఎందుకంటే కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు. ఇక్కడ ఎంపీ కూడా ఉండే ఆయన, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎంపీ ఉన్నాడు. ఎప్పుడన్నా వచ్చిండా జవహర్ నగర్? వచ్చిండా? ఆరు గ్యారంటీలు అబద్ధాలు చెప్పి అలా ప్రభుత్వంలోకి వచ్చి ఎన్ని బాధలు పెడుతున్నారు, ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు. కేసీఆర్ తిడుతున్నారు అయ్యా. కేసీఆర్ ఇప్పుడు మా అక్కకు మా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాన్నారు, ఒట్టు తినమని. ఎప్పుడు ఇస్తారో ఒట్టు తినమని చెప్పి.
ఇప్పుడు రైతు బంధు ఎట్లయితే రెండు లక్షలు ఇస్తున్నారో ఓటు తింటామని, అట్లా మేము కూడా మీ అక్కకు పంద్రా ఆగస్టుకి ఇస్తాం, దసరాకి ఇస్తాం, రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఒట్టు తినమని. ఇప్పుడు రెండు వేలు పోయి నాలుగు వేలు వేస్తున్నారు, అది కూడా ఒట్టు తినమను. మేము నాలుగు వేలు జనవరికి వేస్తాం, ఫిబ్రవరికి వేస్తాం. అన్ని మాసం మోసం పూరిత మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి రాజకీయంలోకి వచ్చి సీఎం పదవి తెచ్చుకొని మంత్రులంతా వాళ్ళకి అడ్మిషన్ వస్తలేదా? వాడు ఎట్లా పరిపాలించాలో కూడా తెలుస్తలేదు వాళ్ళకు. ఇదే మా కేసీఆర్ ఉంటే ఒక్క చెరువు ఎండని ఎక్కువ నలభై ఆరు వేల చెరువులు మా కేసీఆర్ కలకలలు ఆడిపిస్తే మంచిగా పదిహేను కిలోల చెరువులు, పదిహేను కిలోల చేపలు వస్తుంటే, రోడ్డు పొట్ట పోయి కేసీఆర్ గొర్రెలు వస్తుంటే ఇవన్నీ కూడా ఎంత ఆనందం. మూడున్నర లక్షల కోట్ల మూడున్నర మెట్రిక్ లక్షల కోట్ల ధాన్యం పండించిన ఘనత, దేశంలోనే అన్నం పెట్టిన ఘనత మన రైతన్నది, మన కేసీఆర్. ఇవాళ చూస్తే అంతా పొలాలు ఎండిపోతున్నాయి, చెరువులు ఎండిపోయినాయి. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చేసింది. ఏడ చూడు కరెంటు పోతుంది, చెరువులు ఎండిపోతుంది, పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్ళు నీళ్ళు వస్తలేవు, కరెంటు పోతుంది. ఎన్ని బాధలు! నాలుగు నెలలనే గిన్ని బాధలు ఉంటే ఇంకా ఐదేళ్ళు ఎట్లెగుతాం? కాబట్టి దయచేసి ప్రజలందరికీ కూడా మా జవహర్ నగర్ సోదరి, మా అక్కలకు చెల్లెళ్ళకు ఒకటే మాట చెప్తున్నా, మీరు బీఆర్ఎస్ పార్టీకి వెయ్యండి, మేమున్నాము. ఇంకా ఐదేళ్ళు నేను ఎమ్మెల్యే ఉంటా, కొట్లాడైనా మీకు అన్ని కూడా ఒక నాలుగు నెలల ఎనిమిది వందల ఇల్లు కూడా కొట్టిరారు కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ నలుగురు లీడర్లు, నలుగురు లీడర్లు, నలుగురు ఓడిపోయినా కానీ గెలిచిన లెక్కలు తిరుగుతున్నారు వాళ్ళు. నాకు అదే విచిత్రం అనిపిస్తుంది, ఏంది ఇది? నేను గెలిచిన వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళు గెలిచిన లెక్కలు తిరుగుతున్నారు, ఇట్లా కూడా కొడుతున్నారు, పేదోళ్ళే కూడా కొడుతున్నారు, గరీబోళ్ళే కూడా కొడుతున్నారు. ఇవన్నీ మానుకోవాలంటే తప్పకుండా మీరు మళ్ళా బీఆర్ఎస్కి వెయ్యాలి. మీ అందరికి కూడా మన ఎంపీ ఉంటాడు, ఎమ్మెల్యే ఉంటాం, మనమే ఉంటాం. జవహర్ నగర్ ను ఇప్పటికే ఒక సిటీ మాదిరిగా చేసినాం, ఇంకా కూడా ముందు చేస్తామని మనం చేస్తున్నాం. జై కేసీఆర్.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా.